వాళ్ళిద్దరూ నిజంగా బ్రదర్స్ కాదు, కానీ అన్నదమ్ముల్లా కలిసిపోతున్నారు. వాళ్ళిద్దరిదీ ఒకటే మాట, ఒకటే బాట. వారి మధ్య బంధం రోజురోజుకీ బలపడుతోంది. అన్నకు తోడుగా తమ్ముడు, తమ్ముడి నిర్ణయాలకు అండగా అన్న, ఒకరికొకరు అన్నట్లు సాగుతోంది వారి ప్రయాణం. ఆ ఇద్దరి మధ్య అనుబంధం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. రాజకీయ చదరంగంలో ఎంతో మెచ్యూరిటీతో ముందుకు సాగుతోన్న హలో బ్రదర్స్ ఎవరో కాదు, nara Lokesh, pawan kalyan. వీరిద్దరి మధ్య అనుబంధం రోజురోజుకు బలపడుతోంది. A P deputy C M Pawan Kalyan, H R D మంత్రి nara Lokesh మధ్య పరస్పర సహకారం ఏపీ రాజకీయాల్లో ప్రత్యేక చర్చకు దారితీస్తోంది. పవన్ మాట లోకేష్ బాట అన్నట్లుగా సాగుతోన్న పొలిటికల్ జర్నీ ఆసక్తి రేపుతోంది. వీరిద్దరి పరస్పర సహకారం, రోజురోజుకు పెరుగుతున్న అనుబంధం రాజకీయ ప్రత్యర్థులకు కడుపు మంటనే మిగిలిస్తోందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. కూటమిలో విభేదాలు రావాలంటే ఈ ఇద్దరి మధ్య అగ్గి రాజేయాలని ప్రత్యర్థులు ప్రయత్నిస్తున్నారు. అయితే అన్నిటినీ పక్కనబెట్టి ఇరు పార్టీల కేడర్కు సరైన దిశానిర్దేశం చేస్తూ సరికొత్త చరిత్రకు నాంది పలుకుతున్నారు. ఏపీలో వివిధ పథకాల పేర్లు మార్పుపై కూటమి పార్టీల మధ్య సమన్వయం అందరినీ ఆశ్చర్యపరిచిందనే చెప్పాలి. మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం ద్వారా మంత్రి లోకేష్ డిప్యూటీ సీఎం పవన్కు చాలా ప్రాధాన్యమిస్తున్న సంకేతాలు పంపారంటున్నారు. ఇటీవల జనసేన సమావేశంలో అన్నా క్యాంటీన్లలో కొన్నింటికి డొక్కా సీతమ్మ పేరు పెడితే బాగుంటుందని డిప్యూటీ సీఎం పవన్ చేసిన ప్రతిపాదనకు మంత్రి nara Lokesh వెంటనే స్పందించారు. పవన్ తన పార్టీ సమావేశంలో చేసిన వ్యాఖ్యలను పరిగణలోనికి తీసుకున్న లోకేష్ విద్యార్థుల మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం ద్వారా పవన్ ఆదర్శాలను తాము ఆచరిస్తామని చెప్పకనే చెప్పారు. ఈ ఒక్క విషయంలోనే కాదు, TDP జనసేన మధ్య పొత్తు ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. cm chandrababu సైతం పవన్కు ఎంతో గౌరవమిస్తున్నట్లు చెబుతున్నారు. తన కేబినెట్లో రెండో స్థానం ఇవ్వడమే కాకుండా అన్ని విషయాల్లోనూ పవన్కు ప్రాధాన్యమిస్తూ తన కుమారుడి కన్నా ప్రభుత్వంలో పవన్ ప్రాధాన్యం ఎక్కువ ఉండేలా చూడడం కూడా పవన్ లోకేష్ మధ్య అనుబంధాన్ని పెంచుతోందంటున్నారు. ఈ అనుబంధం వైసీపీ నేతలకు కంటకింపుగా మారుతోందంటున్నారు. గత నెలలో cm chandrababu ప్రమాణ స్వీకారం తర్వాత రెండో స్థానంలో పవన్, మూడో స్థానంలో లోకేష్ ప్రమాణం చేశారు. మంత్రిగా లోకేష్ ప్రమాణ స్వీకారం తర్వాత chandrababu, ఆ తర్వాత పవన్కు పాదాభివందనం చేయడం కూడా ఈ ఇద్దరి మధ్య బంధాన్ని బలపడేలా చేసిందంటున్నారు. వీరి అనుబంధం నేపథ్యంలో రాజకీయాలు ప్రశాంతంగా కొనసాగే అవకాశాలుంటాయని విశ్లేషకులు చెబుతున్నారు. పొత్తు కుదిరిన సమయంలో కూడా పవన్ తమ మధ్య పొత్తు ముప్పై ఏళ్లు కొనసాగుతుందని చెప్పారు. ఇప్పుడు కూటమి నేతలిద్దరూ ఆ దిశగానే అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తుండడం శుభపరిణామంగా భావిస్తున్నారు. పవన్ లోకేష్ మధ్య బంధాన్ని చూస్తున్న వారు సైతం ఆశ్చర్యపోతున్నారు. సీఎం కుమారుడిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శిగా ఉన్న లోకేష్ కూటమిలో ఇతర పక్షాలకు, నేతలకు ఇంతలా గౌరవించడం కూడా చక్కని వాతావరణానికి కారణమవుతోందంటున్నారు. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ విషయంలో లోకేష్ తీరు ఇరు పార్టీల్లోనూ సానుకూల దృక్పథాన్ని పెంచుతోందనే టాక్కు కారణమవుతోంది. chandrababu అరెస్టు సమయంలో TDP లో పొత్తు పెట్టుకుంటున్నట్లు జనసేనాని పవన్ ప్రకటించిన నుంచి ఇద్దరి మధ్య అనుబంధం బాగా పెరిగింది. కష్టకాలంలో అన్నలా అండగా నిలిచిన పవన్కు అప్పట్లో కృతజ్ఞతలు తెలిపిన లోకేష్ ఆ సంఘటననే స్ఫూర్తిగా తీసుకొని అడుగులు వేస్తున్నారంటున్నారు. అందుకే chandrababu సైతం పవన్కు సముచిత స్థానం కల్పిస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో తన ఫోటోతో పాటు పవన్ ఫోటో కూడా ఉండేలా అధికారులకు సూచనలివ్వడాన్ని గుర్తు చేస్తున్నారు. మరోవైపు కూటమిలో కీలక భాగస్వామి బీజేపీ కూడా TDP జనసేన నిర్ణయాలను స్వాగతిస్తూ తమ సహకారాన్ని అందిస్తోందంటున్నారు. కూటమి మధ్య చిచ్చురేపాలని ప్రయత్నిస్తున్న వైసీపీ నేతలకు తాజా పరిణామాలు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయి. పవన్ లోకేష్ మధ్య అనుబంధం ఏపీలో హాట్ టాపిక్గా మారింది.